ధాన్యలక్ష్మి గురించి ఏం చెప్తాము, అదే మాకు సంవత్సరం పొడుగు ధాన్యలక్ష్మి ఆదాయం.
హ్మ్. మీరు పొలాన్ని ఎలా భావిస్తారు?
పొలాన్ని మరి పొలానికి నమ్మితే మాకు ఏదో ఆదాయం వస్తుందని భావిస్తాం. లక్ష్మీదేవి భూమాతనే నమ్ముకొని బతుకుతాం మేము.
మీకు?
మాకు లక్ష్మీతో అదే మాకు ముఖ్యమైనది. అది లేకపోతే మాకు ఎంత బాగు పెట్టిన వాళ్ళు
మరి ఇప్పుడు ఎవ్వరు కూడా మీకు రైతులకి సి- సహాయంగా ఉండట్లేదు కదా! మీకేమనిపిస్తుంది?
మాకేమనుకుంటాం మరి, మా అయితే నమ్ముకొని బతుకుతాను, ఇంకేం చేస్తాం.
మీరు ఇంతమందికి అందరికీ అన్నదాతలు మీరే కదా!
అందరికి అన్నదాతలు మేము, మాకు పెట్టిన వాళ్ళు లేరు కదా.
మీ పేరమ్మా?
నా పేరు దుర్గ.
ఎక్కడ ఏ ఊరు వారు?
ఇక్కడే ఒప్పింగి
ఏం పేరు?
ఒప్పింగి ఇదే
పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్లల ఒక పిల్లడు సిగ్గు సీఏ చేస్తాడు పెద్దోడు, చిన్నోడు డిగ్రీ పూర్తయింది, నేను ఇక్కడికో వెళ్తాడు.
ఆ! మరి ఇద్దరిని వ్యవసాయంలోకి దింపలేదా? ఏ?
మా చేస్తాను చాలదా, మాకైతే వస్తుంది. మా ఆయన నేను ఇదే పని మాకు ఇరవై సంవత్సరాల నుంచి.
అవును. మరి మీ తదనంతరం ఎవ్వరు మీ
అనంతరం ఇక నాళ్ళ ఇష్టం అమర్చుకొని వాళ్ళు చేసుకొని మనం మరి చేయలేం కదా. అది ఇక నాళ్ళకి కావాలంటే పండించుకుంటారు, లేకపోతే ఇంకోళ్ళకి ఇచ్చుకుంటారు. అవులో పండించమని
వ్యవసాయం చేయడం వచ్చా వాళ్ళకి?
రాదు
మరి ఎలాగా?
మరి. అదే
మరి మీరు రైతులు అయ్యిండి మీరే మీ పిల్లలకి నేర్పకపోతే?
పిల్లలకండి మరి బయట నాళ్ళు ఉన్నప్పుడు మనం ఎలా నేర్పిస్తాం? ఇక్కడ లేరు కదా,
వాళ్ళు వ్యవసాయంలోకి దిగాలని అనుకోలేదా ఇప్పుడు?
లేదు
ఎందుకు అనుకోలేదు?
అనుకోలేదు మరి. మరి మామ పోట్లే పడతాను, వాళ్ళకి అదే పోట్లే.
పాటలంటే ఏమేం పాటలు చెప్తారా?
అన్నీ నా వ్యవసాయం కష్టం కదా, వస్తే ఆదాయం వస్తుంది, లేకపోతే మందు చేసి చచ్చిపోవడం ఇంకేముంటుంది. వ్యవసాయం మీద ఆదాయం రాకపోతే రైతు మొదలు పెట్టేసిన తర్వాతనే అవతల కొద్ది వంశం పెట్టాము, అవతల ఉంది మాదే. ఆ వంశానికి ఇరవై వేలు ఉంటుంది మొదలు పెట్టు, వంద రూపాయలు కాయలు అమ్మలేదు. మరి అప్పుడు రైతు ఏట అవ్వాలి?
ఏం తింటారు రైతు? ఇప్పుడు మనం కష్టపడుకుని ఎలాగో బతుకుతాము, మా ఇంట్లో పెట్టుతాము ఆదాయం ఉంటే. మరి ఇప్పుడు దాని మీద మనకు రూపాయి లేదు, మరీ అప్పు చేసి పెట్టినోడి పరిస్థితి ఏంటి మరి?
నిజమే.
మరి అదే పిల్లలు నమ్ముకుంటే వాళ్ళకేట వస్తుంది? వాళ్ళు మాలాగా ఓర్పుతో ఉండలేరు కదా. ఇంత పని చేసి మాకు ఆదాయం లేకపోతే మేము ఏటి తిని బతుకుతాం, పిల్లం పిల్లలకి ఎలా పోషిస్తాం, అవన్నీ వాళ్ళకు ఉంటాయి కదా. మరి మళ్ళా వాళ్ళు చేయగలరా?
మరి ప్రభుత్వం ఏమి చేయట్లేదా?
ప్రభుత్వం ఏటి చేయదు, వాళ్ళకి నచ్చిన వాళ్ళ కోవలో వాళ్ళు చేసుకుంటారు. ఇగో
మామూలు జనం ఏం చేయొచ్చు మీకోసం? మామూలు ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఉంటాం కదా! మేమేం చేయగలము?
మీరేం చేస్తారమ్మా? దయ ఉంటే ఏదో పంట పెట్టినప్పుడు మాకు లోను ఏదో ఇప్పిస్తే మేము పెట్టుకుంటాం,
హ్మ్. బ్యాంకుల నుంచి లోన్ రావా?
వస్తాయి.
హ్మ్.
అది ఏంటంటే పొలాన్ని బట్టి ఇస్తారు, వాళ్ళకి ఎంత ఉంటే అంతని బట్టి పాస్బుక్లు పెడితే
హ్మ్. తీర్చేటప్పుడు కష్టమేనా మళ్ళీ?
కష్టం. మరి మరి అప్పు చేసుకుని మళ్ళీ ఇంటి మీద వాళ్ళకి రప్పించుకుంటే ఏమో
మరి అమ్ముకుంటే ఆదాయం, లాభం ఉంటుందా?
పంట మేము మా చేతులతో అమ్ముకుంటాం.
హ్మ్.
కూరగాయలు ఎక్కువ పండిస్తాం మేము.
హ్మ్. అప్పుడైతే లాభం.
ఇప్పుడు ఇది తీసేస్తామా, దీనిలో కూరగాయ పెడతాము, మళ్ళీ అదే మళ్ళీ ఉడుపు ఉడిసిన వరకు కూరగాయలే మాకు ఆదాయం.
హ్మ్. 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 ఇప్పుడు దీనివల్ల ఏం ఆదాయం లేదా?
దీనివల్ల ఇది భోజనంకే.
అంతే.
ఇక ఎక్కువ ఉంటే అమ్ముకుంటాం.
ఆ!
ఒక బస్తాలు ఎక్కువ అవుతాయి, ఒక ముప్పై నలభై బస్తాలు అయితే మాకు ఒక పది పదిహేను ఉంచుకొని ఉన్నవి అమ్ముతాము.
లేదంటే ఇప్పుడు మీ కుటుంబం హ్మ్. హ్మ్.
మరి సంవత్సరం ఇప్పుడు పండించిన ఇతనం వేసిన నుంచి మదుపు ఎంత మదుపు పెట్టాం మరి అదంతా మరి అది దానికి అది రాదు. అగో లాస్ట్ గడ్డ మిగులుతుంది రైతుకి.
హ్మ్.
ఆ సంవత్సరం పొడుగు భోజనం బొవ్వ వస్తుందో రాదో తెలియదు.
హ్మ్.
అది రైతు పరిస్థితి. మా మా ఆయన కూడా టెన్త్ టెన్త్ చదివారు.
మీ ఆయన? హ్మ్.
చదివిన తర్వాత నీకు మరి అతనికి మరి ఇంకేటి వేరే ఇది లేక ఇగో వ్యవసాయంలోనే ఆయన నేను ఎలా చేసుకుంటాను. మొత్తానికి పిల్లల గురించి మనం ఎక్కువ పాటలు పడతాను
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏ రైతు గూడా తన పిల్లల్ని మళ్ళీ వ్యవసాయంలోకి దించాలి అనుకోవట్లేదు.
అనుకోవడం లేదమ్మా. ఎవరేమో కానీ మేము అనుకోవడం లేదు.
ఇప్పుడు ఇది ఇలాగే ఉంటే తర్వాత మన అందరికీ ఆహారం కొరత వచ్చేస్తుందిగా?
మరి వాళ్ళ ఇష్టం, అది పండించుకుంటారు. మాతోటి వస్తారు, ఏవో పనులు చేస్తుంటారు వాళ్ళు.
హ్మ్.
కానీ ఇది ఎప్పుడు పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, ఇది ఎంత ఎంతవరకు ఎంత పడుతుంది, ఎన్న ఎన్నాళ్ళకి, ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళ నాన్నగారే చూసుకుంటారు.
అవన్నీ వాళ్ళది. మరి అవన్నీ టైం తెలియకంటే అందులో పెట్టేసిన తర్వాత, మగ పెట్టేసిన తర్వాత వాళ్ళకేముంది అందులో?
అవును. కానీ ఇప్పుడు మీ అనుభవము, విద్య మీతోటే వెళ్ళిపోతే ఎలాగా?
మరి వెళ్ళిపోతుంది మా ఉన్నంత వరకే. ఇక తర్వాత వాళ్ళది లైఫ్.
తర్వాత తరానికి ఏం అందదు గదా!
మరి అందరు ఇక నాలుగు తిండి పండించుకొని, లేకపోతే మా ఓపుకున్నంత వరకు పండిస్తాం. తర్వాత ఆలోచన అది. వచ్చిన వాళ్ళు చేస్తాను రమ్మా. ఇప్పుడు కోడళ్ళు అసలు బురదలోనే అడుగు పెట్టడం లేదు. కొడుకుల మాటకి కోడలు చేస్తాను రేటు, చదువుకొని వచ్చాము, ఇంత డబ్బు తెస్తే ఇంక మాకు పొలం పంపిస్తాను రేటు అంటారు. మరి అవన్నీ ఒకటిదే. సరే అయితే రండి.
శ్రీమతి దుర్గగారి మాటలు విన్నాక భయము, బాధ రెండూ కలిగాయి నాకు. రైతే దేశపు వెన్నెముక అంటారు. రైతు కష్టం రైతుది అనుకొని అందరం వదిలేస్తున్నాము. ఇది ఎంత పెద్ద నేరమో మనకిప్పుడు అర్థం కావట్లేదు. తర్వాత తరానికి ఆహారపు కొరతని మనమే కలిగించిన వాళ్ళం అవుతాము. కాంక్రీట్ జంగల్లో ఇలాగే పడి కొట్టుకుంటే మనం తర్వాత మాట వరుసకి కూడా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని అడగలేం. ఎందుకంటే గడ్డి కూడా మిగలని మొలవని పరిస్థితికి మనం కారణం అవబోతున్నాం. ఆలోచించండి, ఆలోచిద్దాం అందరం.
మీకు మా వీడియోలు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ ఇంకా షేర్ చేయడం మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ కూడా నొక్కండి.